మా basha చూడండి, అంటే ఏంటంటే మేము ఈ కంకులు ఉన్నాయి కదా, ఈ కంకులు అంటే ఇక్కడ తాచంగి దగ్గర అంటే 50 రూపాయలకి 20 తీసుకున్నాం అంటే మాకు ఒక్కొక్కటి 2.5 రూపీస్ పడింది ఆ కంకి. అది మేము తినేదానికైతే తెచ్చుకున్నాము. కానీ మా basha ఏంటంటే ఇప్పుడు మార్నింగ్ చాలా పక్షులు వస్తాయంటే మేము డైలీ రైస్ పెట్టేవాళ్ళం దానికి. ఈరోజు రైస్ లేదు. సో దానివల్ల అవి ఆకలితో అంటే సఫర్ అవుతాయని మా basha ఆలోచించి నన్ను అడిగి ఈ మొక్కజొన్న కంకు ఉంది కదా, ఇది ఉంది మన దగ్గర ఆల్రెడీ, మన దగ్గర చాలా ఉన్నాయి, ఒకటి పెడదాము అది ఇది అన్నాడు. సరేరా basha పెట్టు అన్నాను. సో దానికోసము మా basha గారు చూడండి యుద్ధం చేస్తున్నాడు. ఇవన్నీ తీసేసి ఈడ పెట్టాడు. నీట్గా క్లీన్ చేయకపోతే పగలగొట్టడమే అంతే. అంటే ఈ ఏరియాస్లో
నేను ఎక్కడో తీసుకునేవాడిని, వీడియో తీస్తానని చెప్పి ఇక్కడ తీసుకోమన్నా.
చూసారా, నేను ఎక్కడో వాడు ఏడో తీసుకుంటే ఏడ తీసినా కానీ పెట్టాల్సింది పక్షులకే కదా. అండ్ నిన్ను చూసి నలుగురు ఐదు మంది ఆ పక్షులకి అలానే భోజనం పెట్టే ఛాన్సెస్ కూడా ఉంది. వాళ్ళు కార్న్ పెట్టకపోవచ్చు కానీ ఏదో ఒక రైస్ అన్నా పెడతారు కదా. ఇన్స్పైర్ అవ్వండి మా భాషను చూసి. ఎందుకంటే ఇప్పుడు అది చూడండి, ఆ మొత్తం తీసిన తర్వాత
ఇన్స్పైర్ అవుతారా లేకపోతే ఈడేంటి ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటారా?
నలుగురికి పెట్టేది ఎప్పుడు ఓవర్ యాక్టింగ్ కాదని నేనైతే అనుకుంటాను. దానికి నువ్వేమంటావు?
ఏమోలే.
దేవుడికి ఉండిలో డబ్బులు వేస్తాం కదా, అది గొప్ప లేక బయట అడుక్కునే వాళ్ళకి డబ్బు ఇవ్వడం గొప్ప?
దేవుడికి హుండీలు వేయడమే గొప్ప.
యా చూసారా, అంటే ఈడింత వేస్ట్ గాడు దానికి అర్థం. దేవుడు డబ్బులు వేస్తే ఆ డబ్బులంతా ఎత్తుకొని వెళ్ళి వాళ్ళు వాళ్ళు ఉండీలు వేసుకుని వాళ్ళ జోబీలంతా సేవ్ చేసుకుంటారు. కానీ అక్కడ ఉన్న వాళ్ళకి, అడుక్కునే వాళ్ళకి జీవనాధారం ఏది లేకే కదా ఆడికొచ్చి అడుక్కుంటుంది.
నీ పాయింట్ ఆఫ్ వ్యూ అది కదా, నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పనా? ఇప్పుడు ఆ హుండీల్లో డబ్బులు వేస్తావు కదా, దాంట్లో ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటారు? పని చేసి శాలరీ తీసుకోవడం గొప్ప, లేకపోతే ఖాళీగా కొంతమంది ఉంటారబ్బా, కాళ్ళు చేతులు అన్నీ సరిగ్గా ఉంటాయి, అన్నీ సరిగ్గా ఉండి ఆ గుడిమెట్ల దగ్గర అలా కూర్చుంటా ఉంటారు. ఎందుకు? వేస్తున్నాడులే డబ్బులు వస్తున్నాయి, పథకాలు వస్తున్నాయి అని చెప్పి కూర్చుని తింటూ ఉంటారు. దానికన్నా ఏదో ఒకటి పని చేసుకుని ఆ పనికి శాలరీ తీసుకోవడం గొప్ప, లేకపోతే కూర్చొని తినడం గొప్ప? నువ్వు చెప్పు.
నేను వాడికి శాలరీ తీసుకుంటున్నాడా లేదా అని కాదు, నువ్వు ఇచ్చే 100 రూపాయలతో వాడు ఏకంగా రోజు ఇంక వాడు రిచ్ కిడ్డా నువ్వన్న ప్రకారం అయితే చెప్పు.
ఎవడు?
నేను అది అంటున్నా. అంటే ఇక్కడ మెయిన్ ఇష్యూ ఎందుకంటే టూ టైప్స్ ఆఫ్ వేరియేషన్స్లో మనం ఒక బిచ్చగాన్ని అయితే చూస్తాం. కానీ కొంతమంది ఉంటారు. అది ఎలా అంటే ఇప్పుడు మా ఏరియాస్లోనే చూడు, అంటే రైల్వే కోడూరు ఆ ఏరియాస్లో ఒక సంకన ఒక బాబును పెట్టుకొని, బాబును అంటే బాబును రెంట్కి తీసుకుని వస్తారు.
అవును.
అలాంటి వాళ్ళు రెంట్కి తీసుకుని వచ్చి అడుక్కుంటూ ఉంటారు. వాళ్ళకైతే ఓకే, నేను అది ఇవ్వడం కరెక్ట్ కాదు అని చెప్తాను. కానీ ప్రతి ఒక్కరు కొంతమంది ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్న అందరూ వదిలేసి అంటే వాళ్ళ పిల్లోళ్ళందరూ ఆస్తులన్నీ రాపించుకున్న తర్వాత అంతా వదిలేసి వాళ్ళ పాటికి వాళ్ళు రోడ్డు మీద వేస్తారు చూడు, వాళ్ళకి ఇంకా గతి లేక చేసే పనే కదా ఈ బిచ్చగాడు అవుతారు. ఇప్పుడు ఏంటంటే ఎవరికి వాళ్ళు గొప్ప, కానీ ఇప్పుడు అవి తీసుకొని అయితే పైకి వెళ్ళి ఇప్పుడు చూపిస్తాను చూడండి మేము ఎక్కడ పెడతామో కూడా. రే ఇవి ఎత్తే మూసుకొని అవి చెత్త ఎత్తు చూసారా, ఈడెచ్చి మామూలుగా ఉండదు.
కాదు, పచ్చి పెట్టి మంచిదేనా? ఉడకబెట్టిన పెడితే బాగుంటుందేమో. కడుపు నొప్పి వచ్చిద్ది ఏంటి బర్డ్స్కి?
చూడండి ఇప్పటికైతే మా పక్షులకి నార్మల్ పక్షులకైతే మా అని వచ్చింది చూసినావా, ఎందుకంటే మామూలు పక్షులే మన పక్షులే కాబట్టి. దానికైతే మా వాడైతే భోజనం తినాలి కదా, దానికోసం అయితే అరే అవి ఎలా పెట్టినా తింటాయి కొరుక్కొని. ఈ విధంగా అంటే మీ ఇంటి దగ్గర పక్షులు కూడా ఉంటుంది, దానికి అట్లీస్ట్ మీరు భోజనం పెట్టకపోయినా పర్లేదు, అది చాలా వరకు నీళ్ళు లేక చనిపోయేటివి చాలా వరకు ఉంటాయి. సో దానికి అట్లీస్ట్ నీళ్ళన్నా పెట్టండి, తాగన్నా హ్యాపీగా ఉంటాయి. అండ్ పక్షులకు సహాయం చేసే గుణం మీలో ఉందా లేదా కింద అయితే కామెంట్ చేయండి. ఒకవేళ ఉన్నట్టుగా అయితే మీరు కూడా ఫుడ్ పెట్టండి, ఒకవేళ లేదైతే ఏముందిలే అందరిలో నేను ఒక లైట్ తీసుకోండి. ఓకే గాయ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్లో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.